సింగరేణి సంస్థకు యువ కార్మికులే భవిష్యత్ అని, సంస్థను అభివృద్ధికి యువ కార్మికులు శ్రమించాలని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ కోరారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో బుధవారం మెడికల్ ఇన్వాలిడేషన్ చనిపోయిన ఎన్సీడబ్ల్యూఏ ఉద్యోగుల డిపెండెంట్స్ ఇరవై నాలుగు మందికి కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులను జీఎం లలిత్ కుమార్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థలో ఉద్యోగం పొందడం యువ కార్మికులు తమ అదృష్టంగా భావించాలన్నారు. ఉద్యోగంలో చేరబో ఉద్యోగులు ఇప్పటివరకు ఉద్యోగంలో చేరబోయే ఉద్యోగులు ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. సింగరేణి భవిష్యత్ యువ ఉద్యోగుల చేతుల్లో ఉందన్నారు. ప్రతి ఒక్కరు కూడా పనియే ప్రత్యక్ష దైవంగా భావించి తమ విధులకు హాజరు కావాలని సూచించారు.
మీ తల్లిదండ్రుల కల, మీ కల నెరవేరింది, ఈ రోజుతో నెరవేరుతున్నది, అవునా కదా? నిజమే. ఎందుకంటే సింగరేణిలో సంపాదించడం అంటే బయట పరిస్థితులు తెలుసు మనకి, ఉద్యోగ పరిస్థితులు తెలుసు, ఉద్యోగాలు లభించేది ఎంత రిస్కో తెలుసు. ఆ పరిస్థితుల్లో మన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లే మన గౌరవ చైర్మన్ గారు కానీ, పై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, అవునా కదా? సో ఇది ఒక గొప్ప గొప్ప అవకాశం మీ అందరికీ. ఇంకోటి, సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ. ఎన్ని ఏండ్ల నుంచి ఎన్నో నూట ముప్పై ఏండ్ల పైచిలుకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో బెస్ట్ కంపెనీలో ఒకటిగా ఉన్నది, అవునా కదా? సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం, అందులో పనిచేస్తున్న మాకు కూడా గర్వకారణం. ఇకపోతే మీ అందరూ ఎంప్లాయీస్ ఎట్లాంటి ఎంప్లాయీస్ ఉంటారు? మామూలు ఎంప్లాయీస్ లాగా ఉంటారా, బెస్ట్ ఎంప్లాయీస్ లాగా ఉంటారా? Very good. So కొద్ది రోజులలో మీలో నుంచే కొంతమంది ఇటు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఐటీఐ ఫిట్టర్లు గాను, ఎలక్ట్రీషియన్లు, ఫోర్మెన్లు గాను, లేకపోతే క్లరికల్ స్టాఫ్ గాను, లేకపోతే ఆఫీసర్లు గాను మిమ్మల్ని అందరినీ చూడబోతున్నాం, అవునా? ఈ కంపెనీకి ఎలా ఏంటంటే ఇది ఎదుగుదలకు కూడా అవకాశం ఉంది. ఎప్పుడు మనం కష్టపడి పనిచేసినాడు కంపెనీ కూడా అవకాశాలు ఇస్తూ ఉంటుంది దాన్ని మీరు మీరు పెంచుకోవడానికి. సో మీరందరూ డెఫినెట్గా వాటిని వీటన్నిటిని అందిపుచ్చుకొని బెస్ట్ ఎంప్లాయీస్గా కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
ఏఐటీయూసీ ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఎంతోమంది త్యాగాలు చేయడం మూలంగా నిలబడిందన్నారు. అలాంటి సంస్థలో పనిచేసే అవకాశం కల్పించిన తమ తల్లిదండ్రుల ఆశయాలను నిలబెడుతూ డ్యూటీలకు డుమ్మాలు కొట్టకుండా సక్రమంగా పనిచేయాలని కోరారు. యువ కార్మికులందరూ ఉన్నత చదువులు చదివినా సింగరేణి ఉద్యోగం అంటేనే కష్టంతో కూడుకుందని తెలుసుకొని పనిచేయాలని, ఆ తర్వాత మంచి అవకాశాలు వస్తాయని తెలిపారు. ఎంతోమంది నిరుద్యోగ యువత నేడు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారని, వచ్చిన ఉద్యోగాన్ని కాపాడుకొని మంచిగా బతకాలని సూచించారు. సింగరేణి సంస్థ భవిష్యత్తులో బొగ్గు రంగంలోనే కాకుండా బొగ్గు ఆధారిత పరిశ్రమ కల్పన దిశగా అడుగులు వేస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పించడానికి దోహదపడుతుందని తెలిపారు.
వాళ్ళ కొత్తగా ఉద్యోగాలు ఇస్తూ, కారుణ్య నియామకాలు ఇస్తూ, సింగరేణి సంస్థ యువతి యువకులను ప్రోత్సహిస్తూ మన సంస్థలో ఉద్యోగం చేయడానికి మీకు అందరికీ అవకాశం కల్పించింది. దీన్ని గొప్ప వరంగా మనం అంతా భావించాలి. ఎందుకంటే ఈ సింగరేణి సంస్థలో ఉద్యోగం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ సింగరేణి సంస్థ చరిత్ర, దాని దాని విలువలు ఎంతో మీకు తెలుసు. ఎందుకంటే మీ నాన్నలు, మీ తాతలు, మీ తండ్రులు కూడా ఇక్కడనే ఉద్యోగం చేసి ఈ సింగరేణి సంస్థకు సేవ చేసారు. మీరు కూడా అదే విధంగా ఈ సింగరేణి సంస్థలోకి ఉద్యోగానికి వచ్చారు కాబట్టి ఈ సింగరేణి సంస్థను రక్షించుకొని మనం దీన్ని ఉత్పత్తి ఉత్పాదక దశగా తీసుకుంటూ తీసుకుపోతూ ఇంకా భావితరాలకు కూడా మనం పునాదులు వేసే వాళ్ళం కావాలి. ఇవాళ అనేక సందర్భాల్లో ఈ సంస్థ సెకండరీగా పోయినప్పుడు దీన్ని మళ్ళీ పరిరక్షించుకున్నది కూడా మనమే. మనం సాధించుకున్న దాన్ని మనం రక్షించుకోవాలి. మనం ఇప్పుడు మన సిఎండ్ఎండి గారు కానీ, మన ఏదైతే డైరెక్టర్లు కానీ అంత అనుభవం కల్లోళ్ళు. మొన్ననే ఐఏఎస్ ఆఫీసర్ కూడా మనకు సింగరేణి సంస్థలు రావడం జరిగింది. వాళ్ళందరి ఆలోచన విధానం ఏంటంటే ఈ సింగరేణి సంస్థను ఇంకా మున్ముందుకు తీసుకుపోవాలి. ఈ సింగరేణి బొగ్గు రంగంలోనే కాకుండా విద్యుత్ రంగంలో, ఇంకా యురేనియం రంగంలో, అనేక రంగాల్లో, సోలార్ ప్లాంట్లలో, అనేక రంగాల్లో తీసుకుపోతూ ఇంకా ఈ సింగరేణి మున్ముందుకు తీసుకొస్తూ ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగస్తులుగా, పర్మనెంట్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులు అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే ఒక సింగరేణి సంస్థ మాత్రమే. ఆ సింగరేణిలో మనం అంతా గర్వకారణంగా ఉద్యోగానికి వచ్చినామంటే, మేము చేస్తున్నామంటే కూడా గర్వకారణం. ప్రత్యక్షంగా పరోక్షంగా వేల మందికి కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చింది మన సింగరేణి, కాపాడుతున్నది మన సింగరేణి. కాబట్టి ఈ సింగరేణిని ఇంకా ఇంకా భవిష్యత్తును ఇంకా ముందుకు తీసుకుపోవాలంటే యువకుల చేతుల్లోనే ఉన్నది. ఈ యువత అంతా మంచిగా పనిచేసి ఈ సింగరేణి సంస్థను.
ఈ కార్యక్రమంలో పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, సీఎంఓఏఐ ప్రతినిధి Shravan Kumar, G M office incharge Raju, deputy personnel manager Nagula Venu, senior P O Hanumantharao, Firoz Khan, senior assistant Santosh తదితరులు పాల్గొన్నారు.